ఇప్పుడు మనకి ఈ క్రిమి సంహారక మందులు మేము ఏం చెప్తున్నామంటే మనం అన్నిటికన్నా స్వచ్ఛమైనటువంటి తల్లి పాలల్లో కూడా మన క్రిమి సంహారక మందులు వస్తున్నాయండి. కాబట్టి మనం ఈ కూరగాయ పంటల మీద ఎంత క్రిమి సంహారక మందులు తగ్గిస్తే అంత మంచిది. దీనికి ఏంటంటే మనము సమగ్ర సస్యరక్షణ అంటే కూరగాయ పంటలు వేసేటువంటి రైతులకు మొదటి నుంచి మేము ఏం చెప్తున్నామంటే మనకి తప్పనిసరిగా ఈ వేసవి దుక్కులు చేసుకోవాలి, బాగా పచ్చి రొట్టె ఎరువులు వేసుకోవాలి, అదే కాకుండా పశువుల పేడ బాగా వేసుకోవాలి, వర్మి కంపోస్ట్ వేసుకోవాలి, వేపపిండి బాగా వేసుకోవాలి. అదే కాకుండా కూడా రెగ్యులర్గా మనం ఏంటంటే వేప నూనె అంటే two M L to five M L వేప నూనె కొట్టుకున్నట్టయితే మనకి ఏమవుతుందంటే ఈ పురుగులు వచ్చిన తర్వాత మనం మందులు కొట్టినాం అనుకోండి ఖర్చు పెరుగుతుంది. రైతు ఏం చేస్తాడంటే మళ్ళీ ఎవ్రీ ఫైవ్ డేస్కు మందులు కొట్టేసరికి దాని ఖర్చు విపరీతంగా పెరిగిపోతుంది. అలా కాకుండా కూడా సమగ్రంగా అంటే ఏంటంటే మనకేంటంటే స్టిక్కీ ట్రాప్స్ అంటే మనకి ఎకరానికి ఒక ముప్పై నలభై sticky traps, yellow traps, blue traps ఇవి ఉంటాయి కదండి. అవి పెట్టుకున్నట్టయితే మనకి ఏమవుతుందంటే ఈ చీడపీడల వాటిని చాలా మటుకి నివారించుకోవచ్చు. అదే కాకుండా కూడా మనకేంటంటే ఈ మన సోలార్ ట్రాప్స్ అది పెట్టినట్టయితే మనకేమవుతుందంటే చాలా మటుకు పురుగుల చనలు అన్నీ పడిపో పడిపోయే చనిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మీరు చాలా మంచి ప్రశ్నలు ఏవైతే ఇంకోటి ఏంటంటే మేము చాలా మటుకి రైతుల దగ్గర చూస్తాం ఏంటంటే మనకు ఈ పురుగు మందులు కొట్టిన తర్వాత దానికి గ్యాప్ ఇవ్వరండి. గ్యాప్ ఇవ్వకుండా ఏం చేస్తారంటే మనకు పురుగు మందు కొట్టిన నెక్స్ట్ డేనో టూ త్రీ డేస్ లోపల తెంపేసి మార్కెట్లో అమ్ముతుంటారు. అలా చేయకూడదండి, అస్సలే చేయకూడదు. కాబట్టి ఏంటంటే కంపల్సరీగా ప్రతి పురుగు మందుకి ఎంత గ్యాప్ ఉందో అంత గ్యాప్ అంటే మనం అంతకు మొదలే ఏం కూరగాయలు ఉన్నాయో అవన్నీ తెంపుకొని దాన్ని తర్వాత మళ్ళీ మనం మందు కొట్టిన తర్వాత కూడా గ్యాప్ ఇవ్వాలి. అంటే మనం ఎంత సస్ ఈ పురుగు మందులను తగ్గించుకొని మనకు ఆర్గానిక్ పెస్టిసైడ్స్ బ్రహ్మాస్త్రం అంటారా, లేకపోతే మీరు నీమాస్త్రం అంటారా, అగ్ని అస్త్రం అంటారా, ఇలాంటివి కూడా వాడుకొని ఎంత చీడపీడలు తగ్గించుకొని తప్పని పరిస్థితులలో మాత్రమే ఒకటి రెండు మనం మందులు వాడుకుంటే బాగుంటుందండి. అదే కాకుండా కూడా మేము అంటే గృహిణులకు కూడా చాలామందికి చెప్తాము, అంటే మనం మార్కెట్లో కొనుక్కున్న తర్వాత కూడా మీరు